Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మష్రూమ్తో ఒక టేస్టీ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. ఇలా మసాలా నూరి కనుక మనం మష్రూమ్ గ్రేవీ కర్రీని చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అస్సలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఈ మష్రూమ్ కర్రీ అనేది రైస్లోకైనా ఈవెన్ చపాతీలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు మష్రూమ్తో కర్రీ చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. అస్సలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా డెఫినెట్గా లైక్ చేస్తారండి. సో లేట్ చేయకుండా ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీని సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తామండి. ముందుగా ఒక ప్యాకెట్ మష్రూమ్ని తీసుకొని ఒక్కో మష్రూమ్ని ఈ విధంగా పైన లైట్గా పీల్ చేసేసారంటే పైన ఉన్న బ్లాక్ మొత్తం పోయేస్తుంది. కొద్దిసేపు సాల్ట్ వాటర్లోకి నానపెట్టుకోండి. ఈ విధంగా సాల్ట్ వాటర్లోకి నానపెట్టుకున్నారంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. లేకపోతే ఈజీగా బ్లాక్ కలర్కి చేంజ్ అయిపోతుంది. కాబట్టి మ్యాక్సిమం సాల్ట్ వాటర్లోనే వేసుకోండి కర్రీ చేసే వరకు. సో ఈ విధంగా ఒక్కో మష్రూమ్ని ఒక 3 పీసెస్గా కట్ చేసుకోండి. 2 పీసెస్గా కూడా సరిపోతుంది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద మష్రూమ్స్ ఉంటాయి కదా, అవి 3 పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా సాల్ట్ వాటర్లోకి వేసుకొని సైడ్కి పెట్టేస్తాం. మనం మసాలా నూరుకొని మసాలా అంతా వేయించుకునే వరకు ఈ మష్రూమ్స్ అనేది కలర్ చేంజ్ అయిపోతుంది కదా. కాబట్టి ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసుకున్నామంటే కలర్ చేంజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ మష్రూమ్ని ఒక 1 మినిట్ వేయించుకుందామండి. మష్రూమ్ కర్రీ చేసే ముందు ఈ విధంగా వేయించుకున్నామంటే మష్రూమ్స్ చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ మాత్రం పచ్చి మష్రూమ్సే వేసుకొని కర్రీ చేసుకుంటూ ఉంటారు, అవి అస్సలు టేస్ట్ ఉండలేదు. కాబట్టి మీరు ఒకసారి ఈ విధంగా వేయించుకొని కర్రీ చేసి ట్రై చేయండి. అసలు అద్భుతంగా ఉంటుందండి, రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది మీకు. సో ఇప్పుడు లైట్గా వాటర్ ఊరుతుంది కదా, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని సైడ్కి పెట్టేసేయండి. ఇప్పుడు మనకి దీనికి కావాల్సిన మష్రూమ్ కర్రీకి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని, అదేవిధంగా 4-5 క్యాష్యూస్ని కూడా వేసుకొని, అదేవిధంగా కొద్దిగా పచ్చి కొబ్బరి, ఒక పెద్ద సైజు టమాటాను కూడా 4గా కట్ చేసుకొని వేసుకోండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్, ఇంకేమీ అవసరం లేదు. ఈ విధంగా స్మూత్గా వచ్చేలాగా పేస్ట్ లాగా తయారు చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక 4 లవంగాలు, 2 చెక్కలను కూడా వేసుకొని, అదేవిధంగా ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. మనకి గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే ఈ ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగి వేసుకోండి.
ఇప్పుడు జస్ట్ స్పైసీకి తగ్గట్టుగా ఒక 2 పచ్చిమిర్చిని, ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇదే విధంగా కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ లైట్గా మగ్గిందంటే మనకి చాలా రుచిగా వస్తుందండి కర్రీ అనేది. ఈ మష్రూమ్ కర్రీకి ఆనియన్స్ లైట్గా బ్రౌనిష్ కలర్ రావాలి. సో కొద్దిగా సాల్ట్, పసుపు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. మొత్తం కలర్ చేంజ్ అవుతుందండి. ఈ పేస్ట్ మొత్తం లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది, అప్పటి వరకు వేయించుకోండి. ఈ పచ్చి కొబ్బరి మొత్తం పచ్చివాసన పోవాలి కాబట్టి కొద్దిసేపు ఒక 1 మినిట్ 2 మినిట్స్ పడుతుంది. కొద్దిసేపు ఈ విధంగా వేయించుకున్న తర్వాత చూడండి ఫుల్ డ్రై అయింది కదా. ఇంతసేపు వేయించుకొని ఇప్పుడు మెయిన్గా ముందుగా వేయించుకున్నాం కదా మష్రూమ్స్ని, ఆ మష్రూమ్స్ కూడా ఈ మసాలాలోకి వేసుకొని బాగా మిక్స్ చేసేస్తాం. ఇదే టైంలో స్పైసీకి తగ్గట్టుగా ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియా పౌడర్, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని చూడండి ముందుగా వేయించుకున్నాక మష్రూమ్ వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. ఈ మష్రూమ్కి ఈ మసాలా మిర్చి పౌడర్ మొత్తం బాగా పట్టాలి కాబట్టి కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసి ఒక హాఫ్ మినిట్ అలాగే వండనివ్వండి. అలాగే వండనిచ్చామంటే మష్రూమ్కి మసాలా బాగా పడుతుంది, చాలా టేస్టీగా వస్తుందండి. సో కొద్దిసేపు అయితే మూతను పెట్టి తీసారంటే మనకి ఆయిలీ ఆయిలీగా తేలుతుంది. అప్పుడు మనం ఇంకా రిమైనింగ్ వాటర్ అంతా వేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా ఆయిలీ ఆయిలీగా తేలాలన్నమాట. అప్పటి వరకు ఒక 1 మినిట్ మూతను పెట్టి తీసేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి. మష్రూమ్ ఆల్రెడీ వేయించుకున్నాము, అందులో ఈజీగానే బాయిల్ అయిపోతుంది కాబట్టి జస్ట్ ఆ మిక్సీ జార్ని ఒక టీ గ్లాస్ వాటర్ని తిప్పి పోసుకోండి, సరిపోతుంది. మిక్సీ జార్లోకి వేసుకొని అంతే అండి. ఈ చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటేనే సరిపోతుంది మనకి. గ్రేవీ అనేది చిక్కగా వచ్చేస్తుంది ఎండింగ్లో, ఇంకేమీ అవసరం లేదండి. ఎండింగ్లో కొత్తిమీర అయితే వేసుకుంటాం. ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మసాలా సింపుల్గా నూరుకొని ఈ విధంగా మష్రూమ్ కర్రీ చేసుకున్నామంటే అస్సలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కంపల్సరీ ఈ వేళ ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో కంపల్సరీ అందరూ లైక్ చేస్తారండి. చూడండి సింపుల్గానే బాయిల్ అయిపోతుంది మష్రూమ్ అనేది, మనకు ఒక 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ విధంగా మసాలా నూరు పెట్టుకున్నామంటే. సో మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసినారంటే మీ ఇంట్లో పిల్లలు అయితే ఎస్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తారండి, మష్రూమ్ కర్రీకి ఫ్యాన్స్ అయిపోతారు. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకైనా సర్వ్ చేసుకోవచ్చు, ఈవెన్ చపాతీ రోటీలోకైతే చాలా బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది చపాతీ చేసుకొని ఈ విధంగా మష్రూమ్ కర్రీ చేసుకున్నారంటే. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది ఈ కర్రీ అనేసి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.